ఏపీలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక అంటే విశాఖ జిల్లాకి ఆనుకొని విశాఖ జిల్లా కేంద్రంగా అనేకమైనటువంటి పెట్టుబడులు రావాలని చెప్పి ఒక పక్క ప్రభు ఏపీ కూటమి ప్రభుత్వం, మరో పక్క లోకేష్ దీని మీద గట్టి ఫైట్ చేస్తున్నారని చెప్పేసి అని ఒక పక్క అనుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలో ఏపీ ఏపీ వ్యాప్తంగా ఈ నెల పద్నాలుగు పదిహేను డేట్లలో తేదీల్లో విశాఖ జిల్లాలో ఏయూలో ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలోని జరుగుతున్నటువంటి సిఐ సదస్సుకి నలభై దేశాల నుంచి ప్రజలు రాబోతు నలభై దేశాల నుంచి రాబోతున్నారని తెలుస్తున్నది. ముఖ్యంగా మూడు వేల మంది వరకు ఇందులో ప్రతినిధులు పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తున్నది. సుమారుగా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు సారీ తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అదే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం వెళ్తుందని కూడా స్పష్టంగా చెప్తున్నారు. అదేంటో ఒక్కసారి చూద్దాం. భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖలో సిఐఐ సదస్సుకి భారీ ఏర్పాట్లు. కూటమి ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రపంచ స్థాయి సిఐఐ భాగస్వామ్య సదస్సుకు విశాఖపట్నం అత్యంత సుందరంగా ముస్తాబవుతుందని చెప్పవచ్చు. పద్నాలుగు పదిహేను తేదీల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ మైదానంలో జరగనున్న ఈ సదస్సుకు ఏర్పాటు శరవేగంగా జరుగుతున్నాయి. నలభై దేశాల నుంచి మూడు మూడు వేల మంది ప్రజాప్రతినిధులు ప్రతినిధులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు ఏపీ ప్రభుత్వం. అందుకు తగ్గట్టుగానే ప్రధా ప్రధాన వేదికతో పాటు ప్రత్యేక ప్రాంగణాలు సిద్ధం చేస్తున్నారు. సీఎం చంద్రబాబుతో పాటు గవర్నర్, ఉపరాష్ట్రపతి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు ఉండటంతో భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో మూడు వేల ఎకరాలు ఈ సదస్సుకు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ దేశ విదేశాల నుంచి వచ్చే ప్రజాప్రతినిధులు ప్రభుత్వంలో నాలుగు వందల పది ఒప్పందాలు చేసుకున్నట్టు అధికారులు చెప్పారు తెలిపారు. మనం ఇందాక చెప్పాం, తొమ్మిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అదే సమయంలో రెండు పాయింట్ డెబ్బై లక్షలు కోట్ల రూపాయలతోటి ప్రాజెక్టులు సీఎం చంద్రబాబు శంకుస్థాపన కూడా చేసే అవకాశాలు ఆ రోజు ఉన్నాయని చెప్పి స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఈ నెల పదమూడవ తేదీన సీఎం చంద్రబాబు విశాఖ చేరుకుంటారు. వచ్చే వచ్చే అతిథులకు ఆ రోజు రాత్రి నోవోటల్ హోటల్లో విందు ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తున్నది. దేశ విదేశాలకు చెందిన రాయబారులు, కాన్సుల్ జనరల్, కేంద్ర రాష్ట్ర మంత్రులు, పారిశ్రామిక దిగ్గజాలు, వ్యాపార రంగ ప్రముఖులు అతిథుల కోసం నగరంలోని ఇరవై ఆరు హోటల్లో పన్నెండు వందల గజ గదులు సిద్ధం చేశారు. దేశ విదేశాల నుంచి వచ్చే ప్రజాప్రతినిధులు పర్యాటక ప్రదేశాలు వీక్షించే అవకాశం ఉండటంతో విందు ఏర్పాట్లు ఇక్కడ జరుగుతున్నాయని చెప్పేసి అని స్పష్టంగా చెబుతున్నారు. ఏదేమైనా రాష్ట్రంలోని రాష్ట్రంలోని మార్పనాలా, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే యోచన అనాలా, రాష్ట్ర భవిష్యత్తు అనాలా, ఈ మూడింటి మీద మూడిటి మీద పూర్తిగా బలంగా బలపడి ఉంది కూటమి ప్రభుత్వం. ఏదేమైనా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే వీళ్ళు చెబుతున్నారో అవన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నారు. ఓ పక్క ప్రజలు, కూటమి నేతలు, ఓ పక్క కార్యకర్తలు కూడా. ఏదేమైనా ఏపీ రాష్ట్రంలోని విశాఖ జిల్లా వేదికగా అభివృద్ధి పథంలో నడుస్తుందని ఒక పక్క చెబుతూ ఉన్నారు. Thank you, thank you very much.